నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక ప్రవాసుడిని కారుతో గుద్ది చంపిన ఒక కువైటీ పౌరుడికి మనం చూసుకుంటే కువైట్ క్రిమినల్ కోర్టు జైలు శిక్ష విధించింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ముత్లా ఎడారి ప్రాంతంలో ఒక ప్రవాసుడు తన యొక్క షాపు దగ్గర మనం చూసుకుంటే ఒక బకాలా ఉంటుంది కదా, ఒక వెహికల్లో అయితే బకాలా పెట్టుకోవడం జరిగిందనమాట. అలాగే 50 ఏళ్ల వయసు ఉన్న ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే అక్కడికి వచ్చి సిగరెట్ ప్యాకెట్ ఇతర వస్తువులు అయితే కొనుగోలు చేసింది. అలాగే అతను డబ్బు ఇవ్వకుండా వెళుతూ ఉంటే కానీ ఆ యొక్క ప్రవాసుడైతే డబ్బు అడగడం జరిగింది. వెంటనే అతను కారులో కూర్చొని అయితే నోటికొచ్చినట్లు తిట్టడం జరిగింది. డబ్బు ఇవ్వమని చెప్పేసి ఆ యొక్క ప్రవాసుడు ప్రాధేయపడినా సరే కానీ అతని యొక్క చొక్కా ఏదైతే ఉందో చొక్కా పట్టుకొని ఈడ్చుకొని వెళ్ళడం జరిగింది. ఈడ్చుకొని అలా కిలోమీటర్ వరకు ఈడ్చుకొని వెళ్ళిన తర్వాత అతన్ని ఉన్నట్లుండి రోడ్డు మీద పడవేయడంతో అయితే ఆ యొక్క ప్రవాసుడైతే మరణించడం జరిగింది. ఆ తర్వాత సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అలాగే పూర్తిగా ఈ యొక్క కేసును దర్యాప్తు చేసిన తర్వాత 50 ఏళ్ల వయసు ఉన్న ఒక కువైటీ పౌరుణ్ణైతే పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. తాజాగా అతన్ని కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ కోర్టు విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఆ యొక్క కువైటీ పౌరుడికి 15 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అలాగే ఈ యొక్క తీర్పునిచ్చే ముందు అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వాంగ్మూలం కూడా తీసుకొని పూర్తిగా కేసును పరిశీలించిన తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడికి 15 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ కఠిన కారాగార శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. ఏది ఏమైనా సరే కానీ ఆ యొక్క కువైటీ పౌరుడికి ఉరి శిక్ష విధించి ఉంటే బాగుండేదని చెప్పేసి కువైట్లోని కొంతమంది ప్రవాస కార్మికులైతే తెలుపుతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే కానీ ప్రాణం పోయినప్పుడు అతడికి 15 సంవత్సరాల జైలు శిక్ష కాకుండా అతడికి కూడా ఉరిశిక్ష విధించి ఉంటే బాగుండేదని చెప్పేసి చాలామంది తమ యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.